భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం రామాలయంలో శ్రీరామనవమి ఉత్సవాలు ఏర్పాట్లలో నిర్లక్ష్యంపై ఆలయ అధికారులపై జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నెల ఆరో తేదీన సీతారాముల కళ్యాణం మరియు ఏడవ తేదీన మహాపట్టాభిషేకం జరగనున్నాయి. కళ్యాణ పనులు ఆలస్యంపై మరియు వివిఐపీల ప్లేస్ సర్దుబాటు జాప్యం పట్ల ఆలయ అధికారులపై కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒక ప్లాన్ ఇస్తే మరొక ప్లాన్ చేశారంటూ ఆలయ ఈవో రమాదేవి మరియు ఈఈ రవీంద్రరాజుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. సుప్రీంకోర్టు జడ్జిలు మరియు సెంట్రల్ యూనియన్ మినిస్టర్ మరియు ముఖ్యమంత్రి వస్తే ఎక్కడ కూర్చోబెడతారంటూ కలెక్టర్ జితేష్ వి పాటిల్ మండిపడ్డారు. భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నట్లు, అలాగే నవమికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వస్తున్నందున ప్రోటోకాల్ ఎక్కువ ఉండే పరిస్థితి కనుక అధికారులు ఏర్పాట్లపై ప్రత్యేక దృష్టి సారించి తగు చర్యలు తీసుకోవాలని సూచించారు.
అదే దీపావళి because అది పెట్టుకొని దొంగతనం అయిందనుకో, లాక్ అయిపోతుంది. అది just one or two persons మీరు అండ్ హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ కావాలి. కానీ మేము ఫిక్స్ చేసాం, కానీ మాకు తెలియదు అట్లా వాటర్ సోర్స్ ఏముంది, పంపింగ్ ఏముంది, వాటర్ సోర్స్ లేదనుకోండి పెట్టి లాభం. సో అదంతా టెస్టింగ్ కావాలి. అంటే నా హైట్
పైన ఒకటి ఉంది చూడు, అంత హైట్ వస్తుంది.
అది హ్యాంగ్ అయిపోతుంది. అది అక్కడ పెట్టారు కదా మన భద్రాచలం.
पीने के पानी का भी कुछ
సెకండ్ రెండు కూడా పంపించండి. ఇంకా మిగతా కాన్స్టిట్యూన్సీ మంచి అది మొత్తం నాకు ఏం కావాలంటే ఈ ఫస్ట్ వీక్లో కావాలి. ఈ ఫోర్త్ అయిపోయింది, ఇంకా ఈ సాటర్డే వరకు ఇవ్వండి. Because మీకు వర్క్ ఇక్కడే ఉంది కదా, మిగతా చోట్ల ఫ్రీ ఉన్నారు, ఆ ఇంజనీర్స్తో మాట్లాడి రావాలంటే అశ్వాపురం అశ్వాపురం అశ్వారావుపేటలో కూడా ఇష్యూ లేదని మీరు అంటున్నారు, కానీ ఒకవేళ అక్కడ కూడా కొన్ని ఉంటే ఫిఫ్టీ ల్యాక్స్ వరకు అక్కడ కూడా తయారు చేస్తాం. అవును, అదే దీపావళి అది తెచ్చుకోవాలి చెప్తాను. సో that దానికి శాంక్షన్ తీసుకొని అది కూడా కంప్లీట్ నేను మాట్లాడి చెప్తాను సార్.